చెడు సాహిత్యం నిన్ను ఏలుబడి చేస్తుందా? కొంతమంది చెడ్డ పుస్తకాలు చదవడానికి అలవాటు పడతారు. ఇప్పుడు పుస్తకాలు పఠనం మరి ఎంత ఎక్కువగా చేస్తారో నాకే తెలియదు, కానీ అన్నీ ఎందులోకి వచ్చేసినాయి? ఫోన్లోకి వచ్చేసినాయి. అశ్లీలమైన రచనలు కొంతమంది అదే ఇంక అదే ఫోకస్ వాళ్ళు. ఒక మనిషి యొక్క మనసును కల్మషం చేసేయాలని, కలుషితం చేసేయాలని రాస్తారు రాతలన్నీ కూడా. పేపర్లో కూడా వేయకూడని దృశ్యాలు, భయంకరమైన అశ్లీలమైన దృశ్యాలు వేసి, మొన్న పేపర్ అలా తిరగేస్తూ ఉంటే ఒక టైటిల్ చూసి చాలా నవ్వుకున్నాను కాసేపు. కుర్రకారును మత్తెక్కిస్తున్న హీరోయిన్ నేనుంది దాని మీద. అమ్మగారు కుర్రకారును ఏం చేస్తుందట? మత్తెక్కిచ్చేస్తుందట. నువ్వు ఎక్కిపోయావేమో మత్తు, అందరూ ఎక్కేస్తారని ఎందుకంటావు? చాలామంది ఏమి ఎక్కరు అలాంటివి చూసి మత్తెక్కిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నీకుందేమో అలాంటి అలవాటు, అందరూ బట్టి కుర్రకారును మత్తెక్కిచ్చేస్తున్న హీరోయిన్. ఏంటి మొత్తం అందరూ మత్తెక్కిపోతున్నారా? నీకు అదే తెలిసింది, నువ్వు మత్తెక్కిపోయి అందరినీ మత్తెక్కిపోతుంటే ఎలా? నియంత్రణలో ఉన్న దేవుని బిడ్డలు ఉన్నారు. దేవుని నామాన స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఒకసారి ఎయిర్పోర్ట్లో లగేజ్ పిక్ చేసుకుంటే ఒక హీరోయిన్ నా పక్కన, ఆమె హీరోయిన్ నా తర్వాత తెలిసింది నాకు, నా పక్కనే నిలబడింది. దగ్గరికి వచ్చి మీరు వెస్లీ గారు కదండి అంది. అవునండి అన్నాను. మీకు ఎలా తెలుసు అంటే అప్పుడప్పుడు మీ వీడియోస్ చూస్తూ ఉంటానండి. నేను అడిగాను మీరు ఎవరండి అన్నాను. ఆమె రెండు నిమిషాలు ఆమె చాలా మత్తుకుపోయింది, ఆమె చాలా ఇబ్బంది పడిపోయింది. నేను తెలియని వాళ్ళు కూడా ఉన్నారా ప్రపంచం అనుకుందేమో. మీరు ఎవరండి అనేసరికి నేను వెంటనే ఆమెను ఆమెను చూడగానే వా హీరోయిన్ గారు, అబ్బో మీరు ఎంత అద్భుతం అండి, ఫోటో అండి, సెల్ఫీ అండి అని మీద పడిపోతాను అనుకుంది. తెలీదమ్మా మీరు ఎవరో, మీ పేరు చెప్పండి అన్న. చాలా ఇబ్బంది పడిపోయింది. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఎవరి ద్వారా నియంత్రించబడుతున్నావు, ఎవరి ద్వారా నీ జీవితంలో నియంత్రణ ఉంది ఒకసారి ఆలోచించే. ఎంతవరకు శాలీద శాలీషా దేశంలో తిరిగేవేమో, అంటే వేరు ప్రభువుల రీజియన్లో నువ్వు బ్రతికేవేమో. ప్రభువుగాక మరొక ప్రభువుల్ని నీ జీవితంలో పెట్టుకుని ఆ ప్రాంతాలను సంచరిస్తున్నావేమో. సౌలుకు మరియు తన పనివానికి కోల్పోయిన గార్ధబములు దొరకలా, ఎప్పుడు కూడా నీకు దొరకవు. ఆధ్యాత్మిక విలువలు, ఆధ్యాత్మిక లక్షణాలు, దైవికమైన విలువలు ఎప్పుడూ కూడా వేరు ప్రభువుల దగ్గర నువ్వు పొందలేవు. నిజమైన అసలు సిసలైన ప్రభువు నా యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడే శాంతి, సమాధానం, ఆశీర్వాదం, ఆత్మరక్షణ, నిత్య జీవం ఒక మనిషికి లభిస్తుందని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జాన్ వెస్లీ గారు చెప్పినటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి ఒక హీరోయిన్ అంట, ఎవరో సినిమా మూవీ సెలబ్రిటీ అంట, ఈయన ఎయిర్పోర్ట్లోకి వెళ్తుండగానే జాన్ వెస్లీ గారు జాన్ వెస్లీ గారు అని ఆయన వెంటబడిందంట. అంటే అడిగిందంట, మీరు జాన్ వెస్లీ గారు కదా అని. వెస్లీ గారు అని అడిగారంట, మీరు ఎవరో తెలియదు అన్నాడట.
ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఆమె సెలబ్రిటీ అని ఈయనకు తెలిసినప్పుడు, ఒక సెలబ్రిటీ అని ఈయనకు తెలుసు ఆమె ఎవరు అంటే ఏంటి అంటే ఆమె మూవీస్ ఈయన చూస్తుండు, ఆమె ఫో పేపర్లోనో ఎలాగనో ఆయన చూస్తుండు. మళ్ళీ తెలియకుండా ఆమె సెలబ్రిటీ అని ఈయనకి ఎలా తెలుసు? ఒక సెలబ్రిటీ ఈయనను అడిగిందంట, మీరు జాన్ వెస్లీ గారని. అమ్మ మీరెవరమ్మా అని ఆయన ఈయన అడిగాడంట. ఇప్పుడు ఆమె సెలబ్రిటీ అని ఈయనకెలా తెలుసు? అమ్మ మీరెవరో నాకు తెలియదు అని అన్నాడంట. మీరు జాన్ వెస్లీ గారు కదండి, మీ వీడియోస్ నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తుంటాను అని ఆమె అన్నదంట. సో ఈయన సమాధానం, మీరెవరో అమ్మా నాకు తెలియదు అని చెప్పాడట. ఒకవేళ ఎవరైనా వచ్చి నీ దగ్గరికి నువ్వు పలాని వ్యక్తి అంటే నిన్ను నువ్వు తగ్గించుకొని చెప్పటమే గొప్ప విషయం. యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీని తనను తాను పరిచయం చేసుకున్నాడు. నేనే క్రీస్తనబడిన మెస్సయ్యను అని పరిచయం చేసుకున్నాడు. అంటే ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చి అయ్యా నువ్వు పలాని వ్యక్తివి కదా అన్నప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకొని పరిచయం చేసుకోవటము it's not sin, అది పాపం కాదు. అంటే ఈ వ్యక్తికి అటువంటి స్వభావం లేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువారే ఈ భూమి మీదకి పాపులను రక్షించుకోవటానికి వచ్చినప్పుడు ఆయన క్రీస్తు అనబడిన మెస్సయ్య అని చెప్పి తనను తాను పరిచయం చేసుకున్నాడు లోకానికి. మరి ఈ జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి అడిగినప్పుడు తనను తాను పరిచయం చేసుకొని చేసుకోవటానికి మళ్ళీ ఈయన ఒక ఈయన ఒక సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతాడు. ఏదో యూట్యూబ్ ఛానల్లో మాట్లాడితే ఈయనే ఒక సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతుండు, కానీ ఇతనిలో తగ్గింపు స్వభావం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దాసుని స్వరూపము ధరించుకొని దరిద్రుడిగా ఈ భూమి మీదకి వచ్చి సిలువ మరణము పొందినంతగా ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఆయన తన తగ్గింపు స్వభావాన్ని ఈ లోకానికి వ్యక్తపరిచాడు. కానీ ఈ వ్యక్తి, ఈ జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తిని ఆమె అడిగినప్పటికీ కూడా ఈయన సమాధానము చెప్పలేకపోయాడట. ఈయన మీరెవరమ్మా అని అడిగాడంట. అంటే తనను తాను మళ్ళీ హెచ్చించుకోవటం. బైబిల్ కూడా తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని వ్రాయబడి ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదో వచనంలో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునైనది, అట్టివారిలో నేను ప్రధానుడను అని చెప్తున్నాడు. ఈయన పౌలు గారు క్రీస్తు పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు.
ఆయన పాపులను రక్షించడానికి వచ్చినప్పుడు ఈ లోకానికి ఆయన పరిచయ పరిచయము చేసుకోవటంలో తనను తాను తగ్గించుకున్నాడు. అంటే ఒక వ్యక్తి తనను తాను తగ్గించుకోవటానికి ఎందుకు సిగ్గుపడతాడు? నీ దగ్గరికి ఒక గొప్ప వ్యక్తి వచ్చినప్పటికి కూడా నువ్వు పలాని వ్యక్తివి అంటే నిన్ను నువ్వు పరిచయం చేసుకోవటానికి ఇక్కడ సిగ్గుపడకూడదు. యేసుక్రీస్తు ప్రభువారే సమరయ స్త్రీ దగ్గరికి, ఆమె దగ్గరికి అక్కడికి బావి దగ్గరికి వచ్చినప్పుడు నేనే క్రీస్తు అనబడిన మెస్సైనని చెప్పాడు. పౌలు గారు తన ప్రయాణములో కాలినడకతో ప్రయాణం చేశాడు. తనను తాను తగ్గించుకున్నాడు పౌలు గారు. అంటే బైబిల్ మొత్తం కూడా తనను తాను తగ్గించుకోమని చెబుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొని మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకొనెను. క్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు. మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాడని బైబిల్ గ్రంథం చెబుతుంటే, మళ్ళీ ఎవరో ఒక లేడీ వచ్చి ఎయిర్పోర్ట్లో మీరు జాన్ వెస్లీ గారి కదండి అంటే మీరెవరండి అన్నాడంట. చూసారండి, ఒక వ్యక్తి ఎప్పుడు తగ్గింపు స్వభావం వస్తుందంటే అతను సత్యములో జీవించి క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి క్రీస్తును ధరించుకుంటాడు. ఈ క్రీస్తును క్రీస్తును ఎవరైతే ధరించుకుంటాడో ఆ యొక్క క్రీస్తు సారూప్యము, క్రీస్తు లక్షణాలు, క్రీస్తు తగ్గింపు అవి వస్తాయి. క్రీస్తును ధరించుకోని వానిలో ఈ లక్షణాలు రావు. ఈ వ్యక్తి ఎందుకు అలా మాట్లాడాడు ఎయిర్పోర్ట్లో అంటే అతను క్రీస్తును ధరించుకోలేదు. క్రీస్తును ధరించుకోవాలంటే ఒక వ్యక్తి ఏం చేయాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఈ వ్యక్తి సంఘంలోనికి చేర్చబడతాడు. ఆ సంఘమే క్రీస్తు సంఘముగా పిలువబడింది. ఎప్పుడైతే నువ్వు క్రీస్తు సంఘంలోనికి చేర్చబడతావో అప్పుడు నువ్వు క్రీస్తును ధరించుకుంటావు. ఆయన సారూప్యము నీలోనికి వస్తుంది, ఆయన గుణగణాలు నీకు వస్తున్నవి, ఆయన లక్షణాలు నీకు వస్తున్నవి. అంటే ఈ వ్యక్తికి ఆ లక్షణాలు ఎందుకు లేవంటే ఆయన క్రీస్తును ధరించుకోలేదు. ఆయా వ్యక్తి ఇంకా క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి మార్చబడలేదు. ఆ సారూప్యంలోనికి మార్చబడినటువంటి వ్యక్తికి ఆ లక్షణాలు వస్తాయి. అందుకే బైబిల్లో తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడుననింది. క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దేవుని కుమారుడై ఉండి తనను తాను లోకానికి పరిచయం చేసుకున్నాడు.
తనను తాను తగ్గించుకున్నాడు. తన దగ్గరికి వచ్చిన వారందరినీ కూడా ఆయన పరిచయం చేశాడు. అనేకులకు కూడా చెప్పాడు, క్రీస్తనబడిన మెస్సయ్యను నేనే అని చెప్పాడు. శాస్త్రులు పరిచయలు కూడా అడిగారు, క్రీస్తనబడిన మెస్సయ్య నువ్వే అంటే, క్రీస్తనబడిన మెస్స క్రీస్తునని నేను మీకు చెప్పాను కానీ మీరు నమ్మలేదన్నాడు. ఈ లోకానికైనా పరిచయం చేసుకున్నాడు దేవుని కుమారుడని, మనుష్య కుమారుడని, మనుష్య కుమారుని మీరు నమ్మట్లేదని పరిచయం చేసుకున్నాడు. ఆయన అంత గొప్ప రక్షకుడే ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా వచ్చి మరొక వ్యక్తులు లోకము రక్షింపబడాలని ఆయన తన్ను తాను తగ్గించుకుంటే మరి మనుషుడు ఎలా తగ్గించుకోవాలి? మరి మీరు గమనించండి, ఈ వ్యక్తి యొక్క గొప్పలు. ఇతను ఆడ ఎయిర్పోర్ట్లో కలిసింది ఎవరు లేదు, ఇతనికి ఇతనే ఏదో గొప్పలు చెప్పుకుంటాడు. ఎవరు కలిసిండ్రో పేరు చెప్పమను, మళ్ళా ఆ సెలబ్రిటీ పేరు తెలియదంట. మళ్ళీ మళ్ళీ సెలబ్రిటీ పేరు తెలియకుంటే ఆమె సెలబ్రిటీ అని ఈయనకెలా తెలుసు? ఒక సెలబ్రిటీ వచ్చి మీరు జాన్ వెస్లీ గారు కదండి అంటే మీరెవరమ్మా అన్నాడంట. ఇప్పుడు మీరెవరమ్మా అన్నప్పుడు ఆమె ఆమె సెలబ్రిటీ అని ఈయనకెలా తెలుసు అంటే ఈ వ్యక్తి రహస్యంగా ఆమె సినిమాలు చూస్తుంటాడేమో. ఈ జాన్ వెస్లీ అనే వ్యక్తి ఆమె ఆమె మూవీస్ ఏమైనా రహస్యంగా చూస్తుంటాడేమో. ఇదండి, ఇలాంటి గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తులా మీకు మాదిరికరం. ఇలాంటి గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తులు మీకు మాదిరికరంగా ఉండలేరు అనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని, సత్యాన్ని మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియచేస్తున్న సహోదరులారా, అటువంటి గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తులతోటి మీ సావాసం కూడా ఉండకూడదు. తనను తాను తగ్గించుకోమని బైబిల్ చెబుతుంది. ఏ వ్యక్తి అయితే గొప్పలు చెప్పుకుంటాడో అవన్నీ కూడా డంబపు మాటలు. వారు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుతురని పేతురు చెప్తున్నాడు. వారు గాలి వంటి మాటలు పలుకుదురని యోబు అంటున్నాడు. ఇవన్నీ డంబపు మాటలు, గాలి వంటి మాటలు. ఈ డంబపు మాటలు, గాలి వంటి మాటల్లో ఏమీ లేదు, అవన్నీ వ్యర్థమైన మాటలు పలుకుతున్నాడు అతను, జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తి. ఎప్పుడైనా మీరు సత్యం తెలుసుకోండి సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. ఆ వ్యక్తిని వదిలేయాలని మీరు ప్రేమపూర్వకంగా మీకు తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.